Welcome to ninety T V news. ప్రతిక్షణం ప్రజల పక్షం. రుద్రవరం ఒకటవ సెక్టార్ అంగన్వాడీ టీచర్స్ ఇరవయవ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా కబడ్డీ ఆడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలిపిన అంగన్వాడీ టీచర్స్. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని రెవెన్యూ కార్యాలయం ఆవరణంలో ఒకటవ సెక్టార్ ఏఐటియుసి ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్స్ ఇరవయవ రోజు కొనసాగుతున్న నిరవధిక సమ్మెలో భాగంగా అంగన్వాడీ టీచర్స్ కబడ్డీ రూపంలో రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒకటవ సెక్టార్ ఏఐటిసి అంగన్వాడీ టీచర్స్ తదితరులు పాల్గొన్నారు.
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. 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 మినీ సెంటర్ మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్ మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్ మెయిన్ సెంటర్లుగా. తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ. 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 అన్ని యాప్లను కలిపి ఒకే యాప్గా, అన్ని యాప్లను కలిపి ఒకే యాప్గా. C M, C M, C M, C M. మాట తప్పిన జగనన్న, మాట చెప్పిన జగనన్న, మాట చెప్పిన జగనన్న, మాట చెప్పిన జగనన్న. బగబగమండే సూర్యుని చూడు, బగబగమండే సూర్యుని చూడు, బగబగమండే సూర్యుని చూడు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Anganwadi workers helpers and union, Anganwadi workers helpers and union, Anganwadi workers helpers and union. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. C M, C M, C M, C M, C M.